జీవో పాస్ చేశారన్నమాట, టికెట్స్ ఎక్కువ ప్రైజెస్ అని చెప్పి షోని క్యాన్సిల్ చేస్తా ఉంటున్నారు కదా, ఒకవేళ క్యాన్సిల్ చేస్తే
మేడం మేడం ఒకటే మేడం, చూడాల్సినోడు చూస్తాడు, లేదు నోడు లేదు, నీకు అంతే కదా.
పేలిపోతే
ఇప్పుడు డబ్బులు పెట్టారు, పదిహేను వేలు పెట్టినా చూడాల్సిన వాడు ఫ్యాన్ అయితే చూస్తాడు, ఇష్టం అంతే. బట్ చూడాలి, అందరూ చూడాలి. అయితే ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు చూడాలని లేదు మేడం. ఇంట్రెస్ట్ ఉంటేనే చూస్తాడు, ఇంట్రెస్ట్ లేకపోతే చూడరు. మాకు ఇష్టం కళ్యాణ్, పదివేలు కాదు కదా పదిహేను వేలైనా యాభై వేలైనా పెడతాం, మరి అంతంటే పెట్టలేమేమో, యాభై వేలైనా సరే పెడతాం టికెట్. ఇంకొకటి ఏంటంటే మేడం, చాలా మంది ఎన్ఆర్ఐ ఫ్యాన్స్ అందరూ టికెట్లు కొన్ని మాకు జనసేన పార్టీకి ఫండ్స్గా ఇస్తున్నారు. ఈ డబ్బులు తీసుకెళ్ళి మన ప్రొడ్యూసర్కి ఇట్లే, అది కూడా మా పార్టీకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మా పార్టీకి ఎవరు ఫండ్స్ ఎవరు, మా పార్టీకి ఒకటే ఫ్యూయల్ ఎవరు, ఫ్యాన్స్, జన సైనికులే ఫ్యూయల్స్ మాకు అంతే. డబ్బులు ఉన్నోడు చూస్తాడు, పెట్టాల్సినోడు చూస్తాడు, పెట్టాల్సినోడు చూడ్డు. నెక్స్ట్ రోజు కావాలంటే రెండు వందల యాభై రూపాయలకి వస్తాయి, అందరినీ వచ్చి రమ్మని చెప్పండి. ఇదే ఒక స్మగ్లింగ్, ఒక చంద్రము, బ్లాక్ చంద్రం అమ్మిన మూవీకి వెయ్యి రూపాయలు పెడితే చూశారు. ఇదంతా Pawan Kalyan మీద పాలిటిక్స్ అంతేగాని ఇది ఏమీ ఇష్యూ లేదు, అంతా పాలిటిక్స్.
అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడి సినిమా ఆపేది ఎవరికి దమ్ముందాక?
ఒక్కటే మేడం, మనల్ని ఎవడు ఆపేది, మనల్ని ఎవడు ఆపేది, దేవుడి సినిమా ఎవడు ఆపలేడు, మనల్ని ఎవడు ఆపేది.
దేవుడి సినిమా ఆపుతాకి దమ్ము ఎవరికి దేవుడి సినిమా ఆపుతాకి దమ్ము ఎవరికి
నీకు దమ్ముంటే చూడు, లేదంటే మానే, అంతేగాని వెయ్యి అయ్యింది రెండు వేలు అయిందని మంగళవారం కబుర్లు మాట్లాడకండి,
దేవుడి సినిమా ఆపే దమ్ము ఎవ్వరికి లేదు.
బై మిస్టేక్ ఇప్పుడు షో పడాల్సిన టైం కి క్యాన్సిల్ చేస్తే
దేవుడు ఎవరు ఆపలేరు. తగలడిపోతే
థియేటర్ తగలబెట్టేస్తాం.
అలా మేడం, అదంతా లేదు మేడం, అదంతా జస్ట్ ఒక పబ్లిసిటీ స్టంట్. ఎందుకంటే పాలిటిక్స్ అందరూ ఉంటాయి కదా, ఎందుకంటే Pawan Kalyan గారు వచ్చిన తర్వాత యాంటీస్ ఎంతమంది ఉంటారో అలాగే ఫ్యాన్స్ కూడా ఉంటారు.
శవాలు లేస్తాయి.
ఆయన పొలిటిక్స్లోకి వచ్చాక ఇంకెక్కువ మంది పెరిగిపోయారు. ఆయన్ని తొక్కడానికే కానీ ఇదంతా ఏమి లేదు, ఒక పబ్లిసిటీ స్టంట్ అంతే. Pawan Kalyan గారి మూవీకి వచ్చినప్పటికే జీవోలు మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. మరి మిగతా అందరు హీరోలకి ఏమి ఉండదా? ఒక Pawan Kalyan గారికి అన్నీ మారుతాయి, అర్థమైందా? అంతేగాని ఇంకేమీ లేదు. ఫైనల్గా చెప్తున్నాను, మనల్ని ఎవరు ఆపేది
అండ్ ఇంకోటండి, ఇంకో క్వశ్చన్
రెండు రాష్ట్రాలకే దేవుడు అక్కడే. Power star Pawan Kalyan, power star Pawan Kalyan. రెండు రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకి దేవుడు అక్కడే.
మైక్ ఇచ్చే, మైక్ ఇచ్చే,
అండ్ ఇంకో క్వశ్చన్ అండి
రెండు రాష్ట్రాలకి దేవుడు అక్కడే.
మైక్ ఇచ్చే.
ఫ్యాన్స్ కి, ఆ ఏపీలో Pawan Kalyan ప్రభుత్వం నడుస్తుంది కదా మనకి, మిరాయి సినిమాకి మాత్రం టికెట్స్ రేట్ పెంచలేదు, ఓజీకి మాత్రం పెంచారు, తప్పు లేదా అని అడిగారు, దానికి ఏమంటారు?
అవునవును.
O G reality, reality, reality,
ఆ.
OG Gambheera, OG Gambheera.
original, original reality, O G original reality.
అన్న అన్న మాట్లాడతాడు. Wait wait wait.
ఇప్పుడు తిరుపతికి వెళ్తాం మనం, దేవుడి దర్శనానికి వెళ్తాం, ఎంత టికెట్ అయినా కొంటాం.
ఆ
అలాగే ఇది గుడి, దాంట్లో దేవుడు ఉన్నాడు, మేము భక్తులు, మేము ఎంతైనా వెళ్తాం, ఓకేనా?
థౌసండ్ రూపీస్ పెడితే ఎవరైనా కొంటారా? ఎవరైనా కొంటారు? థౌసండ్ రూపీస్ పెడితే దీనికి రెండు వేలు పెట్టినా కొంటారు, ఐదు వేలు పెట్టినా కొంటారు.
అదే ఈ సినిమాకి పదివేలు పెట్టమని మేము కొంటాం, పదివేలు పెట్టమని మేము కొంటాం. అదేంటి దేవుడు లోపల ఉంది, దేవుడు దేవుడు. ఇది గుడి, ఇది గుడి, దేవుడు.
మేడం?
ఓజీ
మేడం మిరాయి మూవీకి డబ్బులు తగ్గించారన్నారు కదా, అది ఏంటంటే ఓన్లీ Pawan Kalyan గారి పేరు మీదే. ఇప్పుడు ఈ రెస్టారెంట్లో మంచూరియా రేట్ వేరేగా ఉంటుంది, ఆ రెస్టారెంట్లో వేరేగా ఉంటుంది, దీంట్లో వేరేగా ఉంటుంది. అదేంటంటే ఓన్లీ Pawan Kalyan గారి బట్టే. ఇది పెద్ద హీరో మాది. ఇప్పుడు పెద్ద థియేటర్, కొత్త థియేటర్ అయినా పాత సినిమా వేస్తే ఎవరు చూడరు, పాత థియేటర్ అయినా కొత్త సినిమా వేస్తే అంతా చూస్తారు. ఇదంతా Pawan Kalyan క్రేజ్ అంతేగాని మిరాయి సినిమాకి ఏమీ లేదు. మూవీ బట్టి కూడా Pawan Kalyan గారు ఓన్లీ Pawan Kalyan నేమ్ ఒకటే చాలు, స్టోరీ ఎలా ఉన్నా మాకు అనవసరం. ఒకటి ఏంటంటే పది సంవత్సరాల తర్వాత వస్తుంది, గబ్బర్ సింగ్ తర్వాత మేము అంత హిట్ని చూడలేదు, హిట్ చూసాం బట్ ఆ స్వాగ్ని చూడలేదు. ఇప్పుడు ఓన్లీ Pawan Kalyan కోసం రెండు పది రోజులు నిద్ర రావట్లేదు మేడం.
అది
కళ్ళు చూడండి ఎలా ఉన్నాయి, నిద్ర రావట్లేదు. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ఎవరు వచ్చి సినిమా ఆపేద్దామన్నా ఇంక కుదరదు, ఎందుకంటే ఆల్రెడీ మా వాళ్ళు చెప్పారు ఏమవుతుందో.
అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత Pawan Kalyan గారు మూవీస్ చేయనన్నారు.
మరి మాకు మేడం అది మేడం అది మన చేతిలో లేదు. ఎందుకంటే ఆయన చేయరు అన్నారంటే నిజంగా చెప్పాలంటే ఇటువంటి ప్రీమియర్స్ నా లైఫ్లో నేను చూస్తాను. ఎందుకంటే Pawan Kalyan యాభై సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా అలాంటి సినిమాలు చూసినా మేబీ సిక్స్టీ తర్వాత స్వాగ్ మనకు ఉండదేమో. ఇదే లాస్ట్ మూవీ నా దృష్టిలో. మేబీ నేను చెప్పాలంటే Pawan Kalyan గారి సినిమాలు ఆపేస్తే మేబీ నేను సినిమాలు చూడడం కూడా ఆపేస్తానేమో, నాకు తెలియదు. బట్ ఇది కూడా లాస్ట్ అని చెప్పేసి మా వైఫ్ నాకు టికెట్ తీసింది. యాక్చువల్గా తన కోసం వెయిటింగ్, నాకు టికెట్ దొరకలేదు. తను పెద్ద ఫ్యాన్, తను టికెట్ తీసింది. ఈ థియేటర్ దొరకలేదు నాకు, ఆపోజిట్ థియేటర్. జస్ట్ ఇక్కడ జనాలు అందరూ ఎఫోరియా కోసం వచ్చి
మనకి Pawan Kalyan గారు సినిమాల్లో ఉన్న, రాజకీయంలో ఉన్న ఆయన క్రేజ్
ఎప్పుడు ఒకటే.
దేవుడికి
వెంకన్న బాబు తిరుపతిలో ఉన్న ఒకటే, గల్లీలో ఉన్న ఒకటే.
కానీ అక్క ఇప్పుడు టికెట్ల రేట్లు పెంచినా కానీ కొట్టే రికార్డులు మాత్రం ఓజీయే. రికార్డు బద్దలైతాది ఓజీ.
ఓజే!